పార్టీలో వాళ్ళే ఒకళ్ళనొకళ్ళు చంపుకున్నారు.
హ్మ్.
అది జనాలలోకి వెళ్లకుండా ఇక్కడేదో మళ్ళీ చివరిలో జూలకంటి హడావిడి చేసి ఏదో డైవర్ట్ చేశాడు, నడిచింది, అక్కడ అయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వైసీపీ అసలు అక్కడ ఎందుకు వీళ్ళు ఏమన్నా పుట్టుక నుంచి తెలుగుదేశం వాళ్ళ, పుట్టుక నుంచి కాంగ్రెస్ వాళ్ళు, లేకపోతే రాజకీయాల్లో పుట్టి పెరిగిన వాళ్ళ వీళ్ళందరూ?
హ్మ్. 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 హ్మ్.
రాజకీయాలతో సంబంధం ఏమి ఉండదు.
హ్మ్.
ఎవడు కాడు ఒక ఊళ్ళో ఇద్దరు రౌడీలు ఉన్నారంటే ఒక రౌడీ ఒక పార్టీలో ఉంటే ఇంకో రౌడీ ఇంకో పార్టీ షెల్టర్ తీసుకోవడం ఏళ్ల తరబడి సాగుతుంది.
హ్మ్.
దానికి ఆజ్యం పోసిందే తెలుగుదేశం పార్టీ. మొట్టమొదట ఒక సెక్షన్ ఆఫ్ రౌడీలను వీళ్ళు చేర్చుకున్నారు, కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్న రౌడీల్ని.
హ్మ్.
అట్లాగే కాంగ్రెస్ రౌడీలు వర్సెస్ తెలుగుదేశం రౌడీలు నడిచింది, ఏళ్ల తరబడి సాగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ అది కాంగ్రెస్ ప్లేస్లోకి వైసీపీ వచ్చింది అంతే. ఇప్పుడు ఎవడైతే అధికారంలో ఉంటాడో వాడి ప్రాపకం.
అవును.
ఇప్పుడు కనుక తెలుగుదేశం ఇట్లాంటి ఒత్తిళ్ళు చేసి కేసులు పెట్టి దొంగ కేసులు వీటిట్లో వేధించలేదనుకోండి, వాడు ఆడ పార్టీలోనే ఉంటాడు, వైసీపీలోనే.
హ్మ్.
వీళ్ళు వేధిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎవడో ఒకరిని పట్టుకుని అవసరమైతే డబ్బులు పోస్తారా లేకపోతే ఇంకోటి పోస్తారా రావడం, లేదంటే వీళ్ళే గుంజుకొస్తున్నారు వాళ్ళని.
అవును.
ఇప్పుడు మున్సిపాలిటీలో కౌన్సిలర్లు నేను కార్పొరేషన్లని వీళ్ళని ఎవరు పట్టుకొచ్చారు?
హుహు.
వాళ్ళు కోవర్ట్లుగా jagan పంపిస్తూ వచ్చారా, వీళ్ళు గుంజుకుంటే వచ్చారా? ఆ పదవుల కోసం వీళ్ళే గుంజుకున్నారు.
అదే గదా! హ్మ్.
తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు రాగానే ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఏదైనా జరిగితే కోవర్ట్ అంటే ఎట్లాగే నీ పార్టీలోకి తీసుకున్నాక ఆ లెక్కనైతే నీ పార్టీ వాళ్ళు వైసీపీలోకి పోలేదా, వాళ్ళందరూ కోవర్ట్లు అవుతారా?
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఆ లెక్కనైతే తెలుగుదేశం వాళ్ళు ఎన్ని పార్టీలోకి పోలేదు? ఇప్పుడు ఆ లెక్కన తెలంగాణ రాష్ట్ర సమితి అలియాస్ భారత రాష్ట్ర సమితి మూడు వందల మంది దాంట్లో వాళ్ళే కదా, తెలుగుదేశం వాళ్ళే కదా.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు నీ పార్టీలోకి రాలేదా, వైసీపీలోకి నీ పార్టీలోకి రాలేదా?
అహా! వీళ్ళు వీళ్ళు తీసుకొని పదవులు కూడా ఇచ్చారు కదా సార్. ఇప్పుడు పార్థసారథి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదా?
మరి అదే కదా.
ఒక రకంగా.
అంటే ఏం లేదు, బేసిక్గా ఏంటంటే ఇట్టగా కార్యకర్తలను అసంతృప్తి వచ్చింది.
ఆ ఆయన కూడా వలస పక్షే కదా!
మనమేం వద్దొద్దని చెప్పాము, మళ్ళీ తీసుకు.
హ్మ్.